దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క దయలో మనం అందరం బాగున్నాం. మరి ఉదయకాలం దేవుని మాటలు మీ వద్దకు తీసుకురావట్లో ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఉదయకాలం కాకపోతే మరొక టైంలో మీరు చూస్తారని విశ్వసిస్తూ ఉన్నాం. దేవుని మాట మనం వింటూ ఉన్నప్పుడు, దేవుని యొక్క సంగతి మనం అర్థం చేసుకుంటూ ఉన్నప్పుడు మనకు విశ్వాసం కలుగుతుంది, మనం బలపరచబడతాం, మనం ధైర్యపరచబడతాం. అంత గొప్ప శక్తి దేవుని మాటలో ఉందండి. అవును, దేవుని మాటకు మాత్రమే ఆ శక్తి ఉన్నది. రండి, ఈ దినము కూడా ఒక మాటను మీకు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మరొక సంగతిని మనము గమనిస్తే, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ఏమండి, ఆయనే నిన్ను ఆదుకొనును. కొంతమంది అండి, నన్ను ఏదో ఆదుకుంటుంది, నన్ను ధనం ఆదుకుంటుంది, నా ఆస్తులు ఆదుకుంటాయి, నా యొక్క రక్త సంబంధికులు, నా యొక్క బలగం నన్ను ఆదుకుంటుంది అని కొందరు వారి యొక్క మాటలలో, వారి యొక్క ప్రవర్తనలో ఎంతగానో గర్వము కనపరుస్తూ ఉంటారు. ఏమండి, దేవుడు చాలా మంచివారు. ఏదైతే నలిగిన హృదయమై ఉన్నదో, దైనందిన జీవితమై ఉన్నదో, కృంగిన స్థితి అయి ఉన్నదో, వేదన పడుతున్న స్థితి అయి ఉన్నదో, కొంతమంది ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉంటారు. ఎంతోమంది ఉండవచ్చు, ఎంతో ధనం ఉండవచ్చు. ఏమండి, కొంతమంది మరి కుదరని రోగాల చేత ఎంత ధనం ఉన్నప్పటికీ మరి వారి ఇష్టమైన పదార్థం తినటానికి లేదు కదా, వారు లేచి అటు ఇటు కదలటానికి నడవటానికి లేదు కదా, మరి ఎంతగానో ప్రాణం అరచేతుల్లో పెట్టుకున్నట్లుగా, ప్రాణం గుప్పెట్లో పెట్టుకున్నట్లుగా ఆ మరి మెడిసిన్ మీద ఆధారపడి, వైద్యుల మీద ఆధారపడి, ఆసుపత్రుల పైన ఆధారపడి అక్కడ మేలు జరుగుతుంది, ఇక్కడ మేలు జరుగుతుందని ఎంతగా సఫర్ అవుతున్నారండి ప్రజలు. ఏమండి, దేవుడు మంచివారు, దేవుడు ఆదుకునే దేవుడై ఉన్నాడు, దేవుడు ప్రజలను ఆదుకునే దేవుడై ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రమైన త్రోసివేయనటువంటి దేవుడై ఉన్నాడు. ఆదుకునే దేవుడు. ఏ కష్టంలో నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నావో, ఏ శ్రమలో ఈ మాటలు వింటూ ఉన్నావో, ఏ ఒత్తిడితో ఈ మాటలు వింటూ ఉన్నావో, ఏ నిరాశలో ఈ మాటలు వింటూ ఉన్నావో, దేవుడు నిన్ను ఆదుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. నా దేవుడు చాలా మంచివారండి. నా దేవుడు నన్ను ఆదుకున్నాడు. అనేక సందర్భాల్లో నా దేవుడు నాకు అనేక సందర్భాల్లో ఆయన యొక్క అభయహస్తాన్ని ఇచ్చి నన్ను ఆదుకున్నాడు. కనుక ఈ మాటలు మీతో పంచుకోగలుగుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, యవనస్తుడా, యవనస్తురాలా, భయపడవద్దు. నీ నీ యొక్క భవిష్యత్తుని గురించి భయపడవద్దు. నీ యొక్క మరి ఆ ముందు జరుగుబోతున్న ఆ యొక్క స్థితిని గతిని గురించి నువ్వు భయపడవద్దు. ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినారని కొంతమంది ఆ చనిపోవటానికి సిద్ధమై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన వారు మరి ఆ ఎంతోమంది మరి తమ భవిష్యత్తుని ఆశీర్వాదకరంగా ఉన్నవారు లేరా? దేవుని మీద ఆధారపడినటువంటి వారు. దైవజనులు యేసన్న గారు, మరి ఆయన సాక్ష్యం మీరు విన్నారో లేదో కానీ ఆయన ఆరో తరగతి ఆరు సార్లు తప్పినారంట. ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి దేవుని మాటలు పంచుకున్నారు కదా. దేవుడు చాలా మంచివారండి. ఆయన మీద ఆధారపడిన వారిని ఆయన ఆదుకుంటారు, ఆదుకుంటారు. ఒకవేళ నీ చదువు విషయమేమో, నీ ఉద్యోగ విషయమేమో, నీ వ్యాపార విషయమేమో, మరి యొక్క నీ యొక్క స్థితి ఏదై ఉన్నదో, నీ యొక్క బలహీనత ఏదై ఉన్నదో, నీ కుటుంబ పరిస్థితి ఏదై ఉన్నదో, నీ కెరీర్ ఏవై ఉన్నదో, దేవుడు నిన్ను ఆదుకుంటాడండి. దేవుని యొక్క మాటలో శక్తి ఉన్నది. దేవుని మీద ఆధారపడు, ఆయన నిన్ను ఆదుకుంటాడు అని చెప్పుట్లో ఎటువంటి సందేహము లేదు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు గనక దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నిన్ను ఆదుకొని నీకు ఆశ్రయం ఇచ్చి ఆయన నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. నీవు చూస్తూ ఉండగానే నీ పరిస్థితులన్నీ కూడా మార్చి తన పక్షముగా నిన్ను నిలబెట్టుకుని లోకానికి నిన్ను ఒక గొప్ప సాక్షిగా ఉంచుతారు. ఇది ప్రవచన మాటగా తీసుకో. దేవుడు నిన్ను దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మహిమగల ప్రియ తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మీ మీద ఆధారపడిన వారిని మీరు విడిచిపెట్టు దేవుడు కాదు నాయన, మీరు ఆదుకునే దేవుడు. అయ్యా, ఈ మాటలు ఎందరైతే నాయన అయ్యా ప్రియ ప్రజలు వారి యొక్క నాయన అయా స్థితిలో, వారి యొక్క అవసరతలో, వారి యొక్క కృంగిన స్థితిలో ఉండి వింటూ ఉన్నారో మీరు ఆదుకునే దేవుడు అని అయ్యా విశ్వాసం ఉంచడానికి కృప చూపండి. మీ ప్రజలను లేవనెత్తమని మనవులు అంగీకరించినారు తండ్రి, మీకు స్తోత్రం. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.